నమస్కారం, ఎంసీఎన్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. అక్రమ లేఅవుట్లను పరిశీలించిన మున్సిపల్ అధికారులు ప్రభుత్వ నిబంధనలు పాటించని వారిని ఉపేక్షించేది లేదు. అక్రమ లేఅవుట్లను క్రమబద్ధీకరించుకునేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో విడుదల చేసింది. కీలక విషయాలు వెల్లడించిన మున్సిపల్ కమిషనర్ రమణారెడ్డి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ పలమనేరులో మాజీ ఎమ్మెల్యే వెంకటే గౌడ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం కార్యక్రమం పెద్ద ఎత్తున పాల్గొన్న నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న వైసీపీ నాయకులు, కార్యకర్తలు. పలమనేరు న్యాయవాదుల బార్ అసోసియేషన్ లో మంగళవారం జరిగిన అంతర్గత విషయాలను, తీర్మానాలను కొందరు వాస్తవాలను వక్రీకరించి మీడియా వారికి అందజేశారు. అందులో వాస్తవాలు లేదు ఖండించిన పలమనేరు న్యాయవాదుల కార్యవర్గ సభ్యులు. వార్తల్లోని వివరాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆదేశాల మేరకు పలమనేరు పురపాలక సంఘ పరిధిలో గల నిబంధనలకు విరుద్ధంగా భవన నిర్మాణాలు చేపట్టినట్లయితే చట్టపరమైన చర్యలు తీసుకోవడంతో పాటు నిర్మాణాలను కూల్చివేయటం జరుగుతుందని Palamaner municipal commissioner N V Ramana Reddy పేర్కొన్నారు. పలమనేరు మున్సిపల్ కార్యాలయం నందు కమిషనర్ రమణారెడ్డి మీడియాకు తెలిపిన సమాచారం మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆదేశాల మేరకు పలమనేరు పురపాలక సంఘ పరిధిలో గల నిబంధనలకు విరుద్ధంగా భవన నిర్మాణాలు చేపట్టినట్లయితే చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని, దాంతోపాటు నిర్మాణాలను కూల్చివేయటం జరుగుతుందన్నారు. పలమనేరు పట్టణ పరిధిలో గడ్డూరు రోడ్డు, బొమ్మిదొడ్డి తదితర ప్రాంతాలలో జరుగుతున్న అనధికార కట్టడాలు మరియు లేఅవుట్ టౌన్ ప్లానింగ్ సిబ్బందితో గుర్తించి వాటిని తొలగింపు చర్యలు నేడు చేపట్టడం జరిగిందన్నారు. ఇటీవల కాలంలో జరుగుతున్న అనధికార కట్టడాలపై దృష్టి సారించామని మరియు చట్టవిరుద్ధంగా నిర్మాణాలు చేపట్టినట్లయితే తగిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అనధికార లేఅవుట్ల క్రమబద్ధీకరణ పథకం ద్వారా కట్ ఆఫ్ డేట్ ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు నాటికి రిజిస్టర్ అయిన అనధికార లేఅవుట్లు మరియు ప్లాట్లను క్రమబద్ధీకరించడానికి ప్రభుత్వం అవకాశం కల్పించిందని మరియు గడువు తేదీ ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఉందని, దీనిని అందరూ సద్వినియోగపరుచుకోవాలని తెలిపారు. ఈ పథకం ద్వారా ప్రోత్సాహకాలు అయినటువంటి ఏడు శాతం ఓపెన్ స్పేస్ ఛార్జీలు, పది శాతం నలభై ఐదు రోజులలోపు రుజుము చెల్లించని ఎడల రాయితీ మరియు ఐదు శాతం నలభై ఆరు రోజుల నుంచి తొంభై రోజులలోపు పూర్తి రుజుము చెల్లించిన ఎడల రాయితీ లభించును. మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బీపీఎస్ స్కీమ్ జీవో నెంబర్ రెండు వందల ఇరవై ఐదు పన్నెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదుకు ముందు నిర్మించిన భవనాలను రెగ్యులైజ్ చేయడానికి అవకాశం కల్పించిందని తెలిపారు. అవకాశాన్ని పురపాలక సంఘ ప్రజలు అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరారు. ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తర్వాత చేపట్టినటువంటి అనుమతులు లేని భవన నిర్మాణాలను తొలగించబడుతుందని తెలియజేశారు. పురపాలక సంఘ పరిధిలో గల అనధికార లేఅవుట్లు యాజమానులు మరియు ప్లాట్ లబ్ధిదారులు అందరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మనకు ఎవరైతే భవన నిర్మాణాలు కానీ, లేఅవుట్లో ప్లాట్లు కొనేవాళ్ళు కానీ, మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే మన మంత్రివర్యులు నారాయణ గారు మనకు ఏదైతే అవకాశం కల్పించినారో, మనకు వచ్చేసి అనాథరైజ్డ్ లేఅవుట్లో ఎక్కడైనా కన్స్ట్రక్షన్ ఇంతకుముందు లేఅవుట్ లేసుంటే వాళ్ళకు వచ్చేసి మనకు ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు నాటికి ముందు రిజిస్టర్ అయినటువంటి ఇండివిజువల్ ప్లాట్లైనా లేఅవుట్లైనా వాటన్నిటికి కూడా మనకు రెగ్యులేట్ చేసుకునే దానికి అవకాశం కల్పించినారు. కాబట్టి గతంలో ఎవరైనా కానీ అనాథరైజ్డ్ లేఅవుట్ వేసి జూన్ ముప్పై నాటికి ముందుకు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా జనవరి ఇరవై మూడో తేదీ వరకు మళ్ళా పొడిగించి ఇప్పుడు ఎల్ఆర్ఎస్ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అటువంటి వ్యక్తిగతంగా ఎవరైనా కానీ ప్లాట్లు కొన్నా కానీ నష్టపోకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వం రెగ్యులేట్ చేసుకునేదానికి అవకాశం కల్పించినారు. వాళ్ళకి సంబంధించినటువంటి ఇరవై అడుగుల రోడ్లు ఉంటే వాళ్ళు వ్యక్తిగతంగా కూడా అప్లై చేసుకుని ముప్పై అడుగులు దాన్ని చూపిస్తూ, అంటే ఒక ఇరవై అడుగులు ఉంటే ఒకవైపు ఐదు అడుగులు, ఒకవైపు ఐదు అడుగులు దాన్ని ఆ రోడ్డును వైడింగ్ చేసుకొని చూపిస్తూ వాటికి రెగ్యులేట్ చేసుకొని సెట్ బ్యాక్స్ వదిలి ప్లాన్ అప్రూవల్కి పెట్టుకుంటే ఖచ్చితంగా రెగ్యులేట్ చేసేదానికి అవకాశం కల్పించినారు. ఎక్కువ మనకు దాంట్లో పెనాల్టీలు కూడా లేకుండా. అలాగే మనకు ఈరోజే ఒక బీపీఎస్ స్కీమ్ కింద జీవో రావడం జరిగింది. జీవో ఎంఎస్ నెంబర్ రెండు వందల ఇరవై ఐదు ఈ పన్నెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఈరోజే జీవో కూడా రిలీజ్ చేసినారు. ఈ జీవో ప్రకారం ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి ముందు ఎవరైతే బిల్డింగ్లు కట్టుకుంటారో అది ఎవరికైనా అటువంటి వాళ్ళందరికీ కూడా రెగ్యులేట్ చేసుకునే అవకాశం కల్పించినారు. కాబట్టి ఈ ప్రభుత్వం కల్పించినటువంటి చాలామంది అనాథరైజ్డ్ కట్టి వంద శాతం పన్ను కడుతూ ఉంటారు. అటువంటి వాళ్లకు ఇది మంచి అవకాశం. అప్పుడు పన్ను ఆటోమేటిక్ కూడా ఈ రెగ్యులేట్ చేసుకోవడం వల్ల పన్ను ఇంటి పన్ను కూడా తగ్గిపోతుంది. లేదంటే వాళ్ళ జీవితాంతం వంద పర్సెంట్ వంద శాతం పెనాల్టీ కట్టుకునే అవకాశం ఉంది ఉంది కాబట్టి దాన్ని దాన్ని కూడా మనం తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది.
పలమనేరులో మాజీ ఎమ్మెల్యే వెంకటేగౌడ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం కార్యక్రమం ఘనంగా జరిగింది. నియోజకవర్గ వ్యాప్తంగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున సిల్క్ ఫారం నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి ఆర్డీఓ భవానికి వినతి పత్రం అందించారు. పలమనేరులో మాజీ ఎమ్మెల్యే వెంకటేగౌడ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం కార్యక్రమం ఘనంగా జరిగింది. నియోజకవర్గ వ్యాప్తంగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున స్కిల్ ఫారం నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి ఆర్డీఓ భవానికి వినతి పత్రం అందించారు. మాజీ ఎమ్మెల్యే వెంకటేగౌడ మాట్లాడుతూ ప్రభుత్వం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ చేశామని, వాటిని త్వరలోనే గవర్నర్కు, రాష్ట్రపతికి అందించనున్నట్లు తెలిపారు. మాజీ సీఎం జగన్ గత వైసీపీ హయాంలో ప్రతి జిల్లాలో ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉండాలని మంచి ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణ పనులు మొదలుపెట్టిందని, వాటిలో గత ప్రభుత్వ హయాంలోనే ఐదు కళాశాలలు పూర్తయ్యాయని అన్నారు. చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని పూర్తిగా పక్కన పెట్టడమే కాకుండా ప్రైవేటు పరం చేయడానికి చూడటం అత్యంత హేయమైన చర్యని మండిపడ్డారు. నలభై ఏళ్ల రాజకీయ చరిత్ర ఉందంటూ గొప్పలు చెప్పుకునే చంద్రబాబు కనీసం ఒక్క మెడికల్ కాలేజీని కూడా కట్టలేకపోవటం సిగ్గుచేటన్నారు. కూటమి ప్రభుత్వం పేద ప్రజలకు విద్య, వైద్యం దూరం చేయాలని చూస్తోందన్నారు. రాష్ట్ర ప్రజలు గమనించి ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ రోడ్లపైకి వచ్చి ఉద్యమాలు చేయకపోతే రాష్ట్రం తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉందన్నారు.
మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలని ఆదేశాలు జారీ చేసిందో దానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రం మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు పెద్ద ఎత్తున ఈరోజు కార్యక్రమం చేపట్టి ప్రజల్లో ఒక అవగాహన తీసుకొని వచ్చే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. మీరందరూ కూడా గమనించాలి, ప్రజలందరూ కూడా గతంలో ఎన్నికల సమయంలో ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నైతే చేశారో వాటికన్నా ఎక్కువ మేము చేస్తాం, సంపద సృష్టిస్తాం, సంపద సృష్టించేదే కాకుండా మీకు అందరికీ కూడా పంచిపెడతామని చెప్పడం జరిగింది. మనం అందరూ కూడా మాధ్యమాల్లో చూసాం. మేము ఈరోజు అడుగుతున్నాం, మీకు అధికారం ఇచ్చారు ప్రజలు, చంద్రబాబు నాయుడు కావచ్చు, వాళ్ళ కూటమి నాయకులు కావచ్చు, అందరినీ కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఆనాడు ఎంతో కష్టంతో జగన్మోహన్ రెడ్డి గారి రెక్కల కష్టంతో పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చారు. అంతకుముందు గతంలో మీరు ఎన్నోసార్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా పేదలకు విద్య, వైద్యం అందించాలనే ఆలోచన ఎప్పుడూ కూడా మీకు రాలేదు. వచ్చింటే మీరు గతంలోనే తీసుకొచ్చి వైద్యం, విద్య ప్రజలకు ఖచ్చితంగా అవసరం ఉందని ప్రజలకు అందించేవారు. అందించకపోగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి తెచ్చినటువంటి మెడికల్ కాలేజీలు, పూర్తి చేసినటువంటి ఐదు మెడికల్ కాలేజీలు, సగం సగమైనటువంటి మెడికల్ కాలేజీలు, అదేవిధంగా దాదాపు ఒక ఏడు వందల యాభై మెడికల్ సీట్లు అందుబాటులోకి వచ్చాయి. వాటిని కూడా మాకు వద్దు అని లేఖ పంపించినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వం అని తెలియజేస్తున్నా.
పేదలకందరికీ విద్య అందాలన్నా, వైద్యం అందాలన్నా ప్రభుత్వ పరంగా ఉంటే తప్ప ప్రైవేటీకరణ అవుతే వాళ్ళు వ్యాపార దృష్టితో చేస్తారు. అదే ప్రభుత్వ దృష్టిలో అయితే వెల్ఫేర్ దృష్టి, మనము ప్రజల యొక్క వెల్ఫేర్ని దృష్టిలో ఉంచుకొని చేసేటువంటి అవకాశం ఉంది. అలాంటి దాన్ని ప్రైవేటీకరణ చేయడం దారుణమని ఒక ప్రతిపక్ష పార్టీగా ఈరోజు ప్రజల తరపున మేమందరూ కూడా కోరుతున్నాం. ప్రైవేటీకరణ ఆపి తప్పనిసరిగా ప్రభుత్వ పరంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరపాలని చెప్పేసి మా పార్టీ తరపున, మా నాయకుల తరపున, మరీ ముఖ్యంగా మా రామచంద్రారెడ్డి గారి తరపున, మిథున్ రెడ్డి గారి తరపున, ఇక్కడ స్థానిక మాజీ ఎమ్మెల్యే వెంకటేగౌడ తరపున, అందరి తరపున, మా పార్టీ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రైవేటీకరణ ఆపి ప్రభుత్వం తరపున ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కూడా మేము చేపట్టాం. ప్రభుత్వం కూడా దీన్ని గమనించి తప్పనిసరిగా ప్రైవేటీకరణ ఆపి ప్రభుత్వం తరపున నడపాలని కోరుతున్నాం.
భారతదేశంలో ఎక్కడా లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలు తెస్తే దాంట్లో ఐదు పూర్తి చేసి సీట్లు కూడా అలాట్ అయితే ఆ సీట్లు మాకొద్దు, మేము పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేయాలని ప్రజెంట్ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం చాలా దారుణం. ఎంతోమంది పేద విద్యార్థులు మెడిసిన్ విద్య కోసం ఆస్తులమ్మి బయట దేశాలకు వెళ్ళి చదువుకొని వచ్చే ఈ రోజుల్లో ఒక్కసారిగా పదిహేడు కాలేజీలు తెస్తే ప్రభుత్వం కేవలం ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈరోజు వెచ్చిస్తే అన్ని మెడికల్ కాలేజీ కూడా పూర్తి అవుతాయనే విషయం కూడా తెలుసుకోకుండా ప్రైవేట్ ప్రైవేటీకరణకు పోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఈ ఒకటిన్నర సంవత్సరంలో రెండు లక్షల నలభై వేల కోట్లు అప్పు చేసిన కూటమి ప్రభుత్వం కేవలం ఏడు వేల ఐదు వందల కోట్లు మెడికల్ కాలేజీలకు ఇస్తే ఎంతోమంది పేద విద్యార్థులు ఈరోజు వైద్య విద్యకు చాలా దగ్గరవుతారు. ఈ ప్రైవేటీకరణను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వమే చర్య తీసుకొని మెడికల్ కాలేజీలు రన్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. జై జగన్.
పలమనేరు న్యాయవాదుల బార్ అసోసియేషన్లో మంగళవారం జరిగిన అంతర్గత విషయాలను, తీర్మానాలను కొందరు వాస్తవాలను వక్రీకరించి మీడియా వారికి అందజేశారని, అందులో వాస్తవాలు లేదని పలమనేరు న్యాయవాదుల కార్యవర్గ సభ్యులు నిన్నటి రోజు వచ్చిన వార్తలను ఖండించారు. వాస్తవంగా మంగళవారం బార్ అసోసియేషన్ సభ్యులు సమావేశమై తిరుపతి బార్ అసోసియేషన్ సభ్యుడు రాజశేఖర్పై పుత్తూరు కోర్టు ఆవరణలో జరిగిన హత్యాయత్నంపై చర్చించి తీవ్రంగా ఖండించడం జరిగింది. పలమనేరు న్యాయస్థానంలోని న్యాయవాది ఒక కోర్టు కానిస్టేబుల్ వ్యవహారంపై చర్చించాలని కోరారు. సదరు విషయంపై చర్చించి కోర్టు కానిస్టేబుల్ విషయాన్ని స్థానిక డీఎస్పీ దృష్టికి తీసుకువెళ్లి నిన్నటి రోజు న్యాయస్థానంలో జరిగిన వాస్తవాలను వివరించి ఆయన ఒక మెమరాండంను అందజేశారు. డీఎస్పీ ప్రభాకర్ దీనిపై విచారణ జరిపి తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఒకరిద్దరు న్యాయవాదులు, ఒకరిద్దరు కోర్టు కానిస్టేబుల్ మధ్య జరిగిన వ్యవహారాలను మొత్తం బార్ అసోసియేషన్ సభ్యులకు మరియు పోలీస్ వ్యవస్థకు మధ్య దూరాన్ని పెంచడానికి కొందరు ప్రయత్నించడాన్ని స్పష్టమవుతోందన్నారు. ఇందులో కార్యవర్గ సభ్యుల ప్రమేయం కానీ న్యాయవాదుల ప్రమేయం కానీ లేదని తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు భాస్కర్, కార్యదర్శి బట్కర్, ఉపాధ్యక్షులు షేక్ షరీఫ్, చంద్రశేఖర్, సహ కార్యదర్శి రవి, స్పోర్ట్స్ కార్యదర్శి రంజిత్ షా, న్యాయవాదులు జగదీష్ కుమార్, అబ్బాస్ తదితరులు పాల్గొన్నారు.
ఇది మీటింగ్ అయిన వెంటనే కొన్ని సోషల్ మీడియాలో హల్చల్ కావడం, వేటు న్యూస్లో హల్చల్ కావడం, అందరూ ఫోన్లు చేసి మాకు ఏం జరిగింది ఏం జరిగిందని. నిన్న మీడియా మిత్రులకి ఇచ్చిన ఆ న్యూస్కి సంబంధించి బార్ అసోసియేషన్ కార్యవర్గానికి ఎలాంటి సంబంధం లేదు. ఎవరో ఒక మన మా బార్ సభ్యుడు ఉండొచ్చు, తీసి మీకు అందించినాడు. అందించిన దాంట్లో వాస్తవం అనేది పక్కన పెట్టి అవాస్తవాల్ని చూపించడం, వాస్తవాల్ని వక్రీకరించడం మా బార్ సభ్యుల మా మనో మా మానసి మా మానసికంగా మనోభావాల్ని దెబ్బతీసిన విధంగా ఉంది. కాబట్టి ఈరోజు నిన్న జరిగిన వాస్తవాల్ని ప్రజలందరికీ తెలియాలని, న్యాయవాద మిత్రులకి అంది తెలియాలని, ఎందుకంటే మిగతా జిల్లాల్లో ఉన్నటి బార్ అసోసియేషన్ సభ్యులు కావచ్చు, మా బార్ అసోసియేషన్ మెంబర్లు అందరూ మాకు ఫోన్లు చేసి ఏం జరిగింది ఏం జరిగిందని మీడియాలో చూసి అడగడం జరిగింది. వాస్తవం జరిగింది ఒకటి, మీడియాలో వచ్చింది ఒకటి. కాబట్టి అందరికీ వాస్తవం తెలియాలనే ఉద్దేశంతో, ఎందుకంటే పోలీసులకు న్యాయవాదులకు రోజు పోలీసులు న్యాయవాదులు కోర్టులో కలుస్తూ ఉంటారు. వాళ్ళకి అవినాభావ సంబంధాలు ఉంటేనే ఒకరిద్దరి వల్ల వచ్చే చిన్న చిన్న మనస్పర్ధల వల్ల ఆ న్యాయ వ్యవస్థ మీద కానీ పోలీస్ వ్యవస్థ మీద కానీ మచ్చలు పడకూడదనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేసి మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
పలమనేరు బార్ అసోసియేషన్కి జాయింట్ సెక్రటరీగా ఉన్నాను. యాక్చువల్గా నిన్న మేము బార్ అసోసియేషన్లో జరిపినటువంటి మీటింగ్ నందు ఈ ఏదైతే ఈ పోలీసు మా న్యాయ వ్యవస్థకు సంబంధించిన విషయాన్ని మేము డిస్కస్ చేయలేదు. కానీ అది ఎట్లా మార్పు జరిగి, ఎట్లా పరిణామం జరిగి, ఎట్లా వక్రీకరింపబడి ఈ విధంగా బయట వచ్చింది న్యూస్ అనేది మా మాకు చాలా దీని మీద చాలా బాధగా ఉంది.
మీద
మా బార్ అసోసియేషన్ దీన్ని చింతిస్తాం, దీనిపైన చింతిస్తా ఉన్నాము, పూర్తిగా దీన్ని ఖండిస్తా ఉన్నాం.
ఖండిస్తున్నారు.
నిన్న జరిగినటువంటి ఈ విషయాన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. యాక్చువల్గా ఏమరా అంటే పోలీసు వ్యవస్థకి మాకు ఉన్నటువంటి దాన్ని మేము డిఎస్పి దృష్టికి తీసుకుపోయి ఆయన ఆయనతో చెప్పి కొంచెం సంప్రదింపులు చేయాల్సింది ఆ విషయం ఉంది, అది ఒకటి మాత్రమే మేము అనుకున్నాం.
జూమ్ చేసుకోవాలి.
కానీ దీన్ని ఇది వేరే రకంగా అయిన దానికి మేము చింతిస్తూ ఉన్నాము.
రాలేదు. ఈ వ్యవహారము రాలేదు.
దాంట్లో ఎటువంటి మా లంచాలు ఇటువంటి విషయాలు ఏది కూడా మేము ప్రస్తావించలేదు బార్ అసోసియేషన్లో. కాబట్టి అదంతా పూర్తిగా అవాస్తవము. దీన్ని నిన్న నిన్న వచ్చినటువంటి న్యూస్ని మేము ఖండిస్తూ ఉన్నాము.
నిన్న జరిగిన సమావేశంలో ఒకరిద్దరి వ్యవహారం వల్ల లాయర్లకి పోలీసులకి వ్యవహారం అనేది భిన్నాభిప్రాయాలుగా పోతున్నాయి.
పదిహేడు.
కానీ ఒరిజినల్గా మాకు పోలీస్ వ్యవస్థకి ఎటువంటి ఇబ్బంది లేదు, ఒకరి ఒకరి సహకారంతోనే ముందుకెళ్తున్నాము. కానీ నిన్న జరిగింది మాత్రం వక్రీకరించి దాన్ని పక్కదో పట్టించారు. సో దీన్ని నేను మేము క్లారిఫికేషన్ చేస్తున్నాం.
స్వాతంత్ర అనంతరం రాజరిక నవాబ్ సంస్థానాలను భారతదేశంలో విలీనం చేయడానికి విశేష కృషి చేసిన ఘనత సర్దార్ వల్లభాయ్ పటేల్కు దక్కుతుందని చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు పేర్కొన్నారు. బుధవారం జిల్లా కేంద్రంలోని గాంధీ విగ్రహ కూడలినందు నిర్వహించిన సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి జిల్లా స్థాయి కార్యక్రమాలలో భాగంగా రాష్ట్రీయ ఏక్తా దివస్ ర్యాలీని చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ తదితరులు, చుడా చైర్మన్ కట్టారి హేమలత తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ గొప్ప స్వాతంత్ర సమరయోధుడని, స్వాతంత్రం అనంతరం రక్తం చిందించకుండా చర్చల ద్వారా కాశ్మీర్, హైదరాబాద్లో కొనసాగిన రాచరిక సంస్థానాలను భారతదేశంలో విలీనం చేయటానికి విశేష కృషి చేశారని అన్నారు. భారతదేశ తొలి హోంమంత్రిగా పనిచేశారని, చరిత్రకారులు తక్కువ శాతం పాఠ్య పుస్తకాలలో రాయటం ద్వారా విద్యార్థులకు సర్దార్ వల్లభాయ్ పటేల్ గొప్పతనం అంతగా ప్రాచుర్యంలోకి రాలేదన్నారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ గుజరాత్లోని వడోదరాలో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఐక్యత విగ్రహాన్ని ఏర్పాటు చేశారని తెలిపారు.
ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా రాష్ట్రీయ ఏక్తా దివస్ ర్యాలీ చేయడం ద్వారా సర్దార్ వల్లభాయ్ పటేల్ గొప్పతనాన్ని ప్రజలకు తెలియపరిచే కార్యక్రమం చేపట్టారని అన్నారు.
స్వాతంత్ర ఉద్యమంలో ఉన్న దేశ నాయకులు చాలా మంది పేర్లు తెలుసు, కానీ మహానుభావుడైన సర్దార్ వల్లభాయ్ పటేల్ పేరు చాలా తక్కువ మందికి తెలుసు. ఎందుకంటే మన చరిత్ర రాసినప్పుడు చరిత్రకారులు ప్రథమంగా ఉన్న నలుగురు ఐదుగురు పది మంది గురించి రాశారు, కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించి రాయడం చాలా తక్కువ రాశారు. అందువల్ల మన పాఠ్యాంశాల్లో రాలేదు. చాలా మందికి సర్దార్ వల్లభాయ్ పటేల్ పేరు తెలుసు, కానీ ఆయన ఏం చేశాడు, ఈ దేశానికి ఆయన చేసిన మంచి పనులు ఏంటో తెలియలేదు. ఆయన స్వాతంత్ర సమరయోధుడే కాదు, అందరితో పాటు స్వాతంత్ర సమరయోధుడు. దాంతోపాటు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చిన తర్వాత జరిగిన పరిణామాల్లో ప్రథమ హోంమంత్రిగా ఉండి ఆయన చే ఈ దేశానికి ఆయన కంట్రిబ్యూట్ చేసింది చాలా ప్రాముఖ్యమైంది. దానిలో ప్రథమంగా ఈ సందర్భంగా మాట్లాడుకోవాలంటే ఒకే ఒక విషయం, స్వాతంత్రం వచ్చిన నాటికి దేశం మొత్తం కూడా చిన్న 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 ప్రిన్స్లీ స్టేట్స్ అంటారు. అంటే కొంతమంది నిజాం లాంటి రాజులు, తర్వాత నార్త్లో కొంతమంది రాజులు ఈ దేశంలో స్వాతంత్రం వచ్చిన యూనిఫైడ్ దేశంలోకి రావడానికి సిద్ధంగా లేరు. మిగతా వాళ్ళందరూ వచ్చారు, మనకు స్వాతంత్రం ప్రకటించుకున్నాం, కానీ వాళ్ళు రావడానికి సిద్ధంగా లేరు. అట్లాంటి రాజుల్ని కన్విన్స్ చేసి, అట్లాంటి ప్రిన్సుల్ని, అట్లాంటి కింగ్స్ని కన్విన్స్ చేసి వాళ్ళందరినీ కూడా భారతదేశంలో యూనిఫై చేసిన ఘనత సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికే దక్కుతుంది.
వైద్య విద్యను ప్రైవేటీకరణం చేసే దిశగా ప్రయత్నిస్తున్న కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాజీ ఎమ్మెల్యే ఆర్కే రోజా ఆధ్వర్యంలో పుత్తూరులో భారీ ర్యాలీ నిర్వహించారు. విష్ణుమహల్ థియేటర్ ఎదురుగా శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీ స్థానిక బజారు వీధిలో కొనసాగి అంబేద్కర్ విగ్రహం వరకు సాగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు భారీగా పాల్గొన్నారు.
విద్య, వైద్యం ప్రజల హక్కు. అలాంటి హక్కుని కాలరాచే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏవైతే పూర్తి చేయాల్సిన పది కాలేజీల్ని ప్రైవేటీకరించడానికి జీ జీవో ఫైవ్ నైన్టీ ఇవ్వడం మనం అందరం కూడా గమనించాం. దీనివల్ల పేద విద్యార్థులు మరి మెడికల్ సీట్స్ పొందడం కష్టమవుతుంది. పేద ప్రజలు మరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ లో నాణ్యమైన వైద్యాన్ని పొందటానికి అనర్హులవుతారు. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రజలందరినీ కూడా చైతన్యపరిచి గడప గడపకు వెళ్లి ఈ జీవో ఫైవ్ నైన్టీ వల్ల పేద విద్యార్థులు భవిష్యత్తులో కోట్లాది రూపాయలు పెట్టి మెడికల్ సీట్లు కొనలేని పరిస్థితి వస్తుంది. పేద ప్రజలు నాణ్యమైన వైద్యాన్ని అందుకోలేకపోతారు. కాబట్టి ఏం చేద్దామని అడిగితే ఈ ప్రభుత్వ దోపిడీని వ్యతిరేకిస్తూ ప్రజా ఉద్యమం చేయాలని ఈరోజు ప్రజలు కోరటం, ఆ ప్రజల మద్దతుతో వాళ్ళ సంఘీభావంతో ఈరోజు మేమంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరించడాన్ని వ్యతిరేకిస్తూ ఉద్యమం చేయటం కల్లారా చూస్తున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మరి పదిహేడు మంది ముఖ్యమంత్రులు పరిపాలించారు. కానీ ఎవరూ చేయనటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తాను మొదటిసారి ముఖ్యమంత్రి అయినా కూడా పెద్ద ఆలోచనతో పేద ప్రజల కోసం, పేద విద్యార్థుల కోసం పదిహేడు మెడికల్ కాలేజీలకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే ఐదు మెడికల్ కాలేజీని పూర్తి చేసి ప్రారంభించడం కూడా జరిగింది. ఆయన ముఖ్యమంత్రిగా ఎన్నికలు పోయి ఓడిపోయే సమయానికి మరో రెండు మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేస్తే ఒకటిని మాత్రమే ఈ కూటమి ప్రభుత్వం ప్రారంభించి పులివెందుల్లో ఉన్న మెడికల్ కాలేజీని కక్ష సాధింపు చర్యగా మరి ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సీట్లను కూడా క్యాన్సిల్ చేసి దాన్ని ప్రారంభించకపోవటం అనేది దురదృష్టకరం. ఈరోజు నాకు విజన్ ఉంది, విస్తరాకుల కట్టుంది, ఢిల్లీలో చక్రం నేనే తిప్పాను, హైదరాబాద్ ని నేనే కట్టాను, సెల్ ఫోన్ ని నేనే కనిపెట్టానని చెప్పే కట్టుకథలు చంద్రబాబు నాయుడు గారికి తెలిసినవే. కానీ ఈ రోజు అన్ని చెప్పిన వాడికి ఎందుకు పది మెడికల్ కాలేజీలు కట్టలేకపోతున్నావా అంటే అది మాత్రం చెప్పడు. డబ్బులు లేవంట కట్టలేనని చెప్పి కుంటి సాకులు చెప్తాడు. మరి నీ పబ్లిసిటీ కోసం వందల కోట్లు ఏ విధంగా సెల్ఫ్ డబ్బా కోసం నువ్వు ఖర్చు పెడుతున్నావే, మరి మెడికల్ కాలేజీలు పూర్తి చేయడానికి డబ్బు లేదని చెప్పడానికి సిగ్గు లేదా అని నేను అడుగుతున్నాను. ఈరోజు స్పెషల్ ఫ్లైట్ల కోసం నువ్వు, పవన్ కళ్యాణ్, లోకేష్ విచ్చలవిడిగా ప్రజల డబ్బుని కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నావే, మరి ప్రజా వైద్యం కోసం, ప్రజలకి, పేదవాడికి మరి మెడికల్ సీట్స్ కోసం ఉపయోగపడే ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరిస్తున్నావే కట్టకుండా, దీనికి సిగ్గు లేదా అని నేను అడుగుతున్నాను. ఈరోజు మీ ఇళ్ల కోసం, మీరుండే గెస్ట్ హౌస్ల కోసం, మీ షోకుల కోసం కోట్లాది రూపాయలు వెచ్చిస్తున్నారే, మరి పేదవాళ్ళకి వెచ్చించాల్సిన ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలకి డబ్బు లేదని చెప్పడానికి సిగ్గు లేదా అని అడుగుతున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాడు. దేనికి? ఆయన నాలుగు సార్లలో ఒక్క మెడికల్ కాలేజ్ కూడా శ్రీకారం చుట్టలేదు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించిన వాటిని కూడా పూర్తి చేయడానికి మనసు రాలేదు అంటే పేద ప్రజలంటే ఆయనకి ఎంత నిర్లక్ష్యం, ఎంత అసహ్యం, వాళ్ళకేం చేసేది అన్న విధంగా ఆయన వెళ్తున్న అహంకార పూరిత ధోరణి మీరు గమనించాలి. ఎందుకంటే విద్య విద్య వైద్యాన్ని ఈరోజు తన బినామీలకి, తన నాయకులకి ఏ విధంగా ప్రైవేటీకరణ పేరుతో కట్టబెట్టి వారిచ్చే డబ్బుల్ని, వారిచ్చే ముడుపుల్ని దోచుకోవడానికే ఈరోజు చంద్రబాబు నాయుడు, లోకేష్ మొగ్గు చూపడం చూస్తుంటే వీళ్ళు ఖచ్చితంగా చరిత్రహీనులుగా మిగిలిపోతారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
తిరుమల లడ్డూను కల్తీ నెయ్యితో వెంకన్న భక్తుల మనోభావాలను వైసీపీ ముఠా మంట కలిపిందని మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు ఆరోపించారు.
హిందువుల ఆరాధ్య దైవం, కోట్లాది మంది భక్తుల ఆరాధ్య దైవం కలియుగ వెంకటేశ్వర స్వామి, కోట్లాది మంది భక్తుల నమ్మకం, విశ్వాసం. అటువంటి దేవాలయంలో వైసీపీ ప్రభుత్వ ఐదేళ్ల పరిపాలనలో అఖిలాండ బ్రహ్మాండ నాయకుడి ప్రసాదంలో జరిగింది కోట్లాది మంది భక్తుల మనోభావాల్ని, నమ్మకాన్ని, విశ్వాసాన్ని దెబ్బతీశాయి. చాలామంది బాధతో, చాలామంది దాని మీద మరి బాధపడటం కూడా జరిగింది. అటువంటి కేసులో సుప్రీంకోర్టు పర్యవేక్షణలో సిట్ దర్యాప్తులో కీలకమైన విషయాలు బయటపడ్డాయి. హైకమాండ్ ఒత్తిడితోనే కల్తీ నెయ్యి కొనుగోలు చేశానని ఈవో ధర్మారెడ్డి సిట్ విచారణలో చాలా స్పష్టంగా సమాధానాలు చెప్పినట్టు ఈరోజు దినపత్రికల్లో చదివాం. ఎవరా హైకమాండ్ అంటే సమాధానం రాలా. నిన్న దగ్గర దగ్గర పది గంటల విచారణలో వెంకటేశ్వర స్వామి గొప్పతనం, వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటాయంటే లీలలో సంవత్సరాల తరబడి ధర్మారెడ్డి తిరుమల కొండ మీద చిన్న విషయం నుంచి పెద్ద విషయం దాకా తాడేపల్లి ప్యాలెస్ జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో, వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి కనుసన్నల్లో శాసించాడు. అటువంటి ధర్మారెడ్డి నిన్న విచారణకు వచ్చినప్పుడు మాస్క్ వేసుకొని, కళ్ళజోళ్ళు పెట్టుకొని, నల్ల కళ్ళజోళ్ళు, టోపీలు పెట్టుకొని పక్క రాష్ట్ర తమిళనాడు వాహనంలో ఆ విధంగా రావాల్సిన పరిస్థితిని చేసిన పాపం ఆ విధంగా తీసుకొచ్చింది. ఇక నెక్స్ట్ సుబ్బారెడ్డి వంతు ఉంది, కరుణాకర్ రెడ్డి వంతు ఉంది. హైకమాండ్ ఒత్తిడితోనే నెయ్యి కొనుగోలు చేశాను తాడేపల్లి ప్యాలెస్ది, ఈ వాస్తవాలు కూడా త్వరలో బయటకు వస్తాయి. కల్తీ నెయ్యిని తెలిసి ఎలా అనుమతించారు, ఇవన్నీ కూడా సుప్రీంకోర్టు పర్యవేక్షణలో ఉన్న సిట్టు ఏదైతే వైసీపీ నాయకులు మాట్లాడితే సిబిఐ అంటారు కదా, సిబిఐ, ఆ సిబిఐ పర్యవేక్షణలోనే రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, సిబిఐ అధికారులు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో ఉన్న సిట్టు చెప్పిన విషయాలు చెప్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్కి, వైవి సుబ్బారెడ్డికి, కరుణాకర్ రెడ్డికి. వైవి సుబ్బారెడ్డి కా పిఏ ఖాతాలో నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు, అంటే దగ్గర దగ్గర అవి కూడా వేరు వేరు ఖాతాల్లోకి మళ్ళీ ఇచ్చేశారు. దగ్గర దగ్గర ఈ కల్తీ నెయ్యి ఈ విధంగా జరుగుతూ ఉంటే టీటీడీ ఈవోకు పట్ల, చైర్మన్లకి పట్ల, తాడేపల్లి ప్యాలెస్లో తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా కోట్లు దండుకుంటున్న జగన్మోహన్ రెడ్డి కూడా పట్ల, ఆనాటి ముఖ్యమంత్రిగా ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి కూడా పట్ల. అట్లాగే ఈ కల్తీ నెయ్యిని ఎలా అనుమతించారు? భక్తుల మనోభావాలు దెబ్బతినవా అని ప్రశ్నలు అడుగుతూ ఉంటే కల్తీ జరిగిందని గుర్తించారు. చైర్మన్ సుబ్బారెడ్డికి తెలుసు. ముందు తర్వాత తర్వాత కొన్ని ట్యాంకర్లు అనుమతించారు. ఒక్కొక్క ట్యాంకర్కి ఎంత డబ్బు కమిషన్ ముట్టింది, ఇవన్నీ కూడా high command, Tadepalli palace, T T D chairman ఆనాడు వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ఇవన్నీ కూడా సిట్టు ముందు సమాధానాలు చెప్పాలా? కల్తీ నెయ్యి కేసులో వైవి సుబ్బారెడ్డికి కూడా నోటీసులు. ఎవరండి వైవి సుబ్బారెడ్డి? వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి తోడల్లుడు.
తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో బాలికను మాయ మాటలతో లోబరుచుకుని మూడు సంవత్సరాలుగా అనుచిత సంబంధం కొనసాగించిన ఓ private school social teacher Chennampalli Jalapathi రెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో బాలికను మాయమాటలతో లోబరుచుకుని మూడు సంవత్సరాలుగా అనుచిత సంబంధం కొనసాగించిన ఓ ప్రైవేట్ స్కూల్ టీచర్ చెన్నంపల్లి జలపతి రెడ్డిను పోలీసులు అరెస్టు చేశారు. కూతురు ప్రవర్తనలో మార్పును గమనించిన తల్లిదండ్రులు నిలదీయగా విషయం వెలుగులోకి వచ్చింది. తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు జిల్లా ఎస్పీ ఆదేశాలపై తిరుపతి ఈస్ట్ పోలీసులు ఈస్ట్ డీఎస్పీ భక్తవత్సలం పర్యవేక్షణలో కేసు నమోదు చేసి నిందితుడిని అరెస్టు చేశారు. ప్రస్తుతం నిందితుడిని కోర్టుకు తరలించే చర్యలు కొనసాగుతున్నాయి. జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ప్రజలకు సందేశం ఇస్తూ బాలలపై ఏ రకమైన దుర్వినియోగం జరిగినా కఠిన చర్యలు తప్పవన్నారు. తల్లిదండ్రులు, పాఠశాల నిర్వాహకులు పిల్లల ప్రవర్తనలో మార్పులు గమనించి వెంటనే పోలీసులను సంప్రదించాలన్నారు. బాలల భద్రత అందరి బాధ్యతని తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అక్రమ లేఅవుట్లను పరిశీలించిన మున్సిపల్ అధికారులు ప్రభుత్వ నిబంధనలు పాటించని వారిని ఉపేక్షించేది లేదు. అక్రమ లేఅవుట్లను క్రమబద్ధీకరించుకునేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో విడుదల చేసింది. కీలక విషయాలు వెల్లడించిన మున్సిపల్ కమిషనర్ రమణారెడ్డి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ పలమనేరులో మాజీ ఎమ్మెల్యే వెంకటే గౌడ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం కార్యక్రమం పెద్ద ఎత్తున పాల్గొన్న నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న వైసీపీ నాయకులు, కార్యకర్తలు. పలమనేరు న్యాయవాదుల బార్ అసోసియేషన్ లో మంగళవారం జరిగిన అంతర్గత విషయాలను, తీర్మానాలను కొందరు వాస్తవాలను వక్రీకరించి మీడియా వారికి అందజేశారు. అందులో వాస్తవాలు లేదు ఖండించిన పలమనేరు న్యాయవాదుల కార్యవర్గ సభ్యులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.